హాయ్ హలో ఫ్రెండ్స్, ఎంతో ఇష్టంగా తినే తీపి పొంగడాలు మనం దీపావళికి ఒక్కసారి చేసుకుంటాం అనమాట. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా రెండోసారి అడగడంతో ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. అలాగే తీపి పొంగడాలు వాళ్ళకి చేసి తినిపించారనమాట. నెక్స్ట్ ఈ వీడియోలో వచ్చేసి తీపి పొంగడాలు ఎంతో సింపుల్గా చేసుకోవాలనేది చూసేద్దాం. ఫస్ట్ ముందుగా బెల్లాన్ని అయితే సరిపడా మనం ఎంత వేయాలనుకుంటున్నామో అంత బెల్లాన్ని వేసేసి కొంచెం వాటర్ని పోసుకొని స్టవ్ మీద ఆన్ చేసుకొని పెట్టేసుకున్నాం అనమాట. ఈ బెల్లం మొత్తం కరిగేలోపు ఇంకో బౌల్ తీసుకొని అందులో గోధుమ పిండి అలాగే ఒక స్పూన్ మైదా అయితే వేసానండి. యాక్చువల్ చెప్పాలంటే మైదా మనం ఎంత గోధుమ పిండి తీసుకున్నామో అంత మైదా తీసుకోవచ్చు. కానీ ఇక్కడ పిల్లలకి అంటే పెడుతున్నాం కాబట్టి సో ఒక స్పూన్ మైదా తీసుకున్నాం. అలాగే చిటికెడు సాల్ట్ తీసుకున్నాం అనమాట. అలాగే ముందుగా మనం బాయిల్ చేసుకున్నాం కదా బెల్లం, ఆ పాకాన్ని మనం ఇక్కడ వడకట్టి వేస్తున్నాం అనమాట. బెల్లంలో ఇసుక అవన్నీ ఉంటాయి కదా, ఏమైనా డస్ట్ ఉంటే పోతుంది అన్నట్టు. నెక్స్ట్ గోధుమ పిండి అలాగే మైదా సాల్ట్ కలుపుకున్నాం కదండి, అందులో ఈ బెల్లాన్ని మనం వేసేసుకోవడమే. మనం అట్లు పిండి ఉంటుంది కదండి, అలా ఆ కన్సిస్టెంట్లో మనం కలుపుకుంటా ఉండాలన్నమాట. సో ఒకవేళ ఆ బెల్లం పాకం సరిపోతే వాటర్ని అయితే వేసుకోవడమే అనమాట. ఇక్కడ మేము వాటర్ని కూడా వేసుకున్నాము. నెక్స్ట్ ఇంకా స్టవ్ ఆన్ చేసుకొని మూకుడు పెట్టేసుకొని ఆయిల్ అయితే వేసుకున్నాం అనమాట. మైదా వేయడం వల్ల ఆయిల్ అయితే ఎక్కువ పీల్చకుండా ఉంటుందండి, అందుకే మైదాని ప్రిఫర్ చేస్తారనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి ఆయిల్ అయితే వేసేసాము. ఇంకా నెక్స్ట్ పొంగడాలు అయితే వేసేయడమేనమాట. ఇలా పొంగడం వేసేసి మూత అయితే పెట్టేస్తున్నాము. ఇది వచ్చేసి సిమ్లో పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ ఇదిగోండి పొంగడం అయితే రెడీ అయిపోయింది. మళ్ళీ ఇంకొకసారి తిరగవేసామన్నమాట. సో అంతే అండి, ఎంతో సింపుల్ అండ్ టేస్టీ తీపి పొంగడాలు అనమాట. దీపావళికి మనం చేస్తూ ఉంటాము, 1 ఇయర్కి ఒకసారి ఈ తీపి పొంగడాలు అయితే చేస్తూ ఉంటాము. రెగ్యులర్గా కాకపోయినా అప్పుడప్పుడైనా ఈ తీపి పొంగడాలు చేసుకొని తింటే పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారనమాట.
సో తీపి పొంగడాలు అయితే రెడీ అయిపోయింది అనమాట. టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పేస్తానండి. చాలా బాగుంటాయి. ఆల్రెడీ దివాళీ స్పెషల్గా చేసుకున్నాం. అప్పుడప్పుడు స్నాక్స్ టైప్ కానీ ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు చేసుకుంటే చాలా బాగుంటాయి అనమాట. సూపర్గా ఉందండి. బెల్లం కూడా సరిపడా ఉందన్నమాట. ఇంకా ఎక్కువ స్వీట్ అవ్వకుండా, అసలు స్వీట్ లేకుండా కాదు, నార్మల్ మీడియం సైజు ఎవరైనా తినచ్చు అనమాట. బెల్లంతో చేసినవి కాబట్టి కొంచెం హెల్త్కి కూడా చాలా మంచిది. చాలా బాగున్నాయి, సూపర్గా ఉన్నాయి అనమాట. సో మీరు కూడా ట్రై చేయండి. సో ఇది ఇవాళ వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.